సాగరే సప్తద్వీప వసుంధరా ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అధర్ణంగశ్చ సమాస్థితాః ఆకలశేంద్ర దేవతాభ్యో నమః. గంగా భవాని దేవతాభ్యో నమః. దేవానామాత్మానం సంప్రోక్షణం కరిష్యే. ఆ యొక్క మామిడాకుతోటి పూజా ద్రవ్యాల మీద, దేవుని మీద, నీ మీద చల్లుకో. మామిడాకుతోటి దేవానామాత్మానం సంప్రోక్షణం కరిష్యే. శ్రీగణపతేభ్యో నమః. ధ్యాయామి, ఆవాహయామి, స్థాపయామి, పూజయామి, అభిముఖీ కరోమి. మళ్ళీ అక్షంతలు తీసుకో. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. గణపతి మీద అక్షంతలు వేయ, గౌరమ్మ పక్కకున్న గణపతికి. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. గణానాం త్వా గణపతిం కవిం కవీనాం బహుశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రాహ్మణస్పతే వేశ్యోసాధనం శ్రీ మహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానం మామిడాకుతోటి ఆ కుడుకల నీళ్ళు. శుద్ధోదక స్నానం సమర్పయామి, శుద్ధాచమనర్పయామి. కొద్దిగా పసుపు కుంకుమ వెయ్యి, పూలు పెట్టు. సిద్ధి బుద్ధి గణాది దేవతాభ్యో నమః. గంధాం ధారయామి. గంధద్వారాధరాం నిత్యపుష్టాం కరిష్ణమేశ్వరేవం సర్వభూతానాం తామేవ కోస్రం గంధం ధారయామి. సుగంధ పరిమళద్రవ్యాన్ని అర్పయామి. పుష్పం పెట్టినవా, పువ్వు పెట్టినవా, నానావిధ పరిమళపత్రులు స్వామి అర్పయామి. ఓం సుముఖాయ నమః దంతాయ సిద్ధి వినాయక గణపతేభ్యో నమః. అగరబత్తులు చూపెట్టి ఇట్లా ధూపమాఘ్రాపయామి. ధూపదీపాంతరం శుద్ధ ఆచమన్యార్పయామి. ఒక పండు పెట్టు. ఉన్నాయా పండ్లు? తీసుకొని పెట్టు. రంభాఫల నైవేద్యానాం. ఇది చూడండి, రంభాఫల నైవేద్యానాం. ఆ పండు మీద కొద్దిగా నిండాలు. ఖరాబ్ అయితేనే పెట్టమ్మా, ప్రసాదం పెడదాం. మళ్ళీ ఎందుకు పెట్టు? బయట పెట్టు, బయట పెట్టు. అవన్నీ కవర్లోకి వెళ్ళి తీసి పెట్టు. రంభా ఫలనైవేద్యానాం, భోగే ఫలనైవేద్యానాం, ఖర్జూర ఫలనైవేద్యానాం, కాళింద ఫలనైవేద్యానాం, కర్కోటక ఫలనైవేద్యానాం భవర్గోస్వరాపహోం తత్సర్వరణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఒకసారి మంగళారతి చూపెట్టు. శ్రీ మహాగణాధిపతి మంగళ నీరాజనర్పయామి. దివ్య కర్పూర మంగళ నీరాజనర్పయామి. భక్త్యా దీపం ప్రయశ్చ. అంతే అంతే.
శ్రీ మహాగణాధిపతి రెండు అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. శ్రీమన్మదేభ్యో నమః కృత్వాయ గౌరీ దేవతాభ్యో నమః. గౌరీమావాయామి స్థాపయామి పూజయామి అభిముఖే కర్మే గౌరీ మిమాయాం సలాలక్ష ద్విపదే చతుష్పదే అష్టాపదే నవపదే సాక్షాత్ ప్రవ్యోన్ ఆర్యా దాక్షాయణి శూలపాణి ఖడ్గవేణి నీలబింబాధర లోకమాతాం గౌరీమతుదాభ్యం నమః. గౌరీమావాయామి మామిడాకుతోటి గౌరమ్మ మీద నిజాలు. గౌరీ దేవతాభ్యో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. గంధాన్ ధారయామి, వస్త్రాన్ ధారయామి. యజ్ఞోపవేతం బలమస్తు తేజః లింగ యజ్ఞోపవేతం ధారయామి. పూలు కూడా పెట్టు. ఓం జగదాంబాయై నమః. ఓం రాజరాజేశ్వరై నమః. మహాకాళై నమః. ఇంకా రెండు పెట్టు చుట్టూ. మహాకాళై నమః, మహాలక్ష్మై నమః, సరస్వత్యై నమః. నానావిధ పరిమళపత్రపుష్పాన్ని సమర్పయామి. ధూపమాగ్రాపయామి. అగరబత్తి కూడా చూపెట్టు. గట్ల ధూపమాగ్రాపయామి. ధూపదీపాంతరం శుద్ధ ఆచమన్యార్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. భగవాన్ శ్రీమన్మదేభ్యో నమః కృత్వా అతః మహాగణాధిపతయే నమః. నిలబడమ్మా. అక్షంతలు తీసుకొని నిలబడు. ఒక్కొక్క గింజ పాదాల మీద వెయ్యు. ఓం శ్రీమన్మదేభ్యో నమః. ఒక పక్కకు ఉండాలి మరి, అటు కొందరు ఇటు కొందరు ఉండండి. ఆ పక్క కొందరు ఈ పక్క కొందరు. దేవుడు ఎదురుగా ఉండకండి, దేవునికి ఎదురుగా ఉండకండి. గట్ల శ్రీమన్మదేభ్యో నమః భవతి. ఓం ఆపాదలస్థలాంత భువన బ్రహ్మాండ జ్యోతిస్ఫటికలింగమూలే విలాసత్పూర్ణేందు ఆస్థాముఖై భుజంగై కంఠే కాలాకవర్ధన శశికలార్చన్న కోదాండ ప్రక్షమాల వియానత్యం సౌఖ్యం శ్రీ సాంబ సదాశివ ప్రీత్యర్థే జపాభిషేకే వినియోగ. కొద్దిగా అటు ఇటు జరగండి, దేవునికి ఫోటో తీస్తాడు కదా. ఓం ఆపాదలస్థలాంత భువన బ్రహ్మాండ జ్యోతిస్ఫటికలింగమూలే విలాసత్పూర్ణేందు వాస్తాముఖై భుజంగై కంఠే కాలాకవర్ధన శశికలా చండ కోదాండ ప్రక్షమాల యువానిత్యం సౌఖ్యం సదాశివ ప్రీత్యర్థే జపాభిషేకే వినియోగ. అగ్నేత్రాత్మనే అంగుష్టాభ్యాయ.